아, 예, 예, 예. 예, 예. 예, 예. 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 విశాఖపట్నంలో ఇప్పుడు మీరు సర్వే చేసుకోండి ఝాన్సీ మా వద్దు వైసీపీ తరపుని టీడీపీ తలుపుని భరత్ వద్దు అని ఎందుకు అంటున్నారు అంటే ఒకటి నా చరిత్ర వాళ్ళ చరిత్ర కంపేర్ చేసుకోండి మారాలి విశాఖపట్నం అభివృద్ధి జరగాలి దానికి ముందు ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం లేక లక్షల మంది కష్టపడుతున్నారు బాధపడుతున్నారు చిన్న కనుక ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి కేజీ నుంచి పీజీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఉచిత విద్య మూడు ప్రతి నితకి ఐదు వేలు రూపాయలు నాలుగు ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి లక్ష రూపాయలు సంవత్సరానికి ఐదు నిరుద్యోగులకి ముఖ్యంగా ఆరు వేలు నెలకి బృతి ఎనభై ఐదు వేలు రోజుల్లో ఉద్యోగాలు పోర్టు కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే అన్నిటికంటే అది పెట్టారు మీడియా జర్నలిస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్నీ చేస్తూ ఇప్పుడు ఏమైనా వచ్చారంటే చూసిన తర్వాత ప్రెస్ ఎవరు కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ కబ్బు కలిపి వారికి నేను ఇది కట్టను ఎందుకు కట్టాలి ట్యాక్సీకి కట్టను మీరు అడగలేదు నన్ను నేను ప్రతి ఒక్కరికి కన్నీరు కొట్టాను అలాగే ఆటో డ్రైవర్స్ కి ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్ కి లక్ష రూపాయలు బహుమతి ఎందుకంటే నేను వాళ్ళ ఇల్లు నిజంగా వాళ్ళు జలానాలు కట్టుకోవడానికి పోతున్నాను రెండు వేలు మూడు వేలు ఐదు వేలు వేలు కాదు వెయ్యి రూపాయలు కూడా పట్టుకోలేదు అలాగే నియోజకవర్గంలో మత్స్యకారులు రైతులు రెండు లక్షల మంది ఉన్నారు ఇంకెక్కువే వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం నాకున్న డబ్బులు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేల కోట్లు డొనేట్ చేయడానికి కోర్టు ఒప్పుకుందాం మార్చి పద్నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు మీ అన్నీ అంతా చూస్తా హిందూ ముస్లిం క్రిస్టియన్ రిజిస్ట్రేషన్ మే ఉదయం పది గంటలకు చేసుకోవాలి ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కడి ఫంక్షన్ హాల్ దగ్గర మాత్రమే ప్రైవేట్ చారిటీ క్రిస్టియన్ ముస్లింలకు కళ్యాణ మార్పులు బరి గ్రౌండ్స్ లేవు ఎమ్మెల్యే సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక్క భూమి ఐదు వేలు ఐదు వందల కోట్లు అలాగే వేల కోట్లు హార్పే చేశాడు అవన్నీ నేను కోర్టులో రామారెడ్డి రైతులకు భూములు న్యాయవేలా చేస్తాను వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తాను మీకు ఈ పది పథకాలు మీరేం చేస్తారంటే కొన్ని రెండు పథకాలు నేను చెప్పని బయట అవి చెప్తే ఆ ఆ రెండు రెండు చేస్తే విశాఖ శాంతిగా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీ లా వాషింగ్టన్ డిసి లాగా చేస్తారు ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఒక డిబేట్ పెట్టండి మీకు ఇరవై నాలుగు ಪದಹೇಳಾ ರ ವೈಸಿ ವಿಶಾಖಪಟ್ಟಣ ಎಂಪಿ ಮಾತ್ರ ಎಲ್ ಓಟೇನೆ ನನ್ನ ಗಿಮ್ ಐದು ಲಕ್ಷ ಕೃಷ್ಣ ಲಕ್ಷ ಮೂರು ಲಕ್ಷ ನಿರುದ್ಯೋಗ పది ఉన్నారు వాళ్ళు కౌంటర్ చేయలేదు నేను ఎలక్షన్ అవుతున్నాయి భారత్కి లాస్ట్ టైం నాలుగు లక్షలు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు లాస్ట్ టైం వైసీపీ భారని వైసీపీ మీకు డ్రగ్ క్యాప్టన్ చేసిన వైసీపీ టీడీపీ ఎంపీ కావాలా బీజేపీ ఎంపీ ప్రపంచతో అభివృద్ధి చేసిన కావాలని మన దాకా పదిలో ఐదుగురు ఇప్పుడు పదిలో ఏడుగురు కోరుకుంటున్నారు కానీ పదిలో పది మంది కూడా ఒక్క ఓటు వేస్ట్ చేయకండి ఈ ఒక్కసారి సైకిల్కి ఇంకెవ్వరికి ఓటు ఎక్కనిమస్గా సురత్ లో ఒక బీజేపీని గెలిపించుకోనిమస్గా విశాఖపట్నం ప్రజలు గెలిపించాలి వద్దా మనకి అపోజిషన్ ఎందుకు వైసీపీ లీడర్స్ నా సిసిలే ఎందుకు నాకు వ్యతిరేకంగా పోటీ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోవడం వాళ్ళు ఓటికి లక్ష రూపాయలు ఇచ్చినా గెలవదు ఎందుకంటే నేను కుటుంబానికి ఐదు కోట్లు అప్పు ఇచ్చి కుటుంబానికి కోటి రూపాయలు విద్య వైద్యం ఈ రెండే కోట్ల రూపాయలు సంవత్సరానికి అందిస్తున్నాను ఉద్యోగం ఇరవై ఐదు వేలు వేసుకొని సంవత్సరానికి మూడు లక్షలు ముప్పై సంవత్సరాలకి తొంభై లక్షలు అంటే ఒక నిరుద్యోగి కోటి రూపాయల ఫీజు చూపిస్తాను కనుక బీసీలు కాపులు దళితులు కులాలకి మతాలకి అత్యధికంగా ఎమ్మెల్యే విశాఖపట్నం ఎంపీ గెలిపించుకుంటే అసెంబ్లీలో పార్లమెంట్లో అరే వైజాగ్ అందరూ ఎంపీ అయిపోయారు జగన్కి ఐదు లక్షల మెజార్టీ ఇచ్చారు ఈ ఎనిమిది లక్షల మెజార్టీ ఇచ్చారు అని ఒక మంచి పేరు పార్లమెంట్లో ఉంటుంది అసెంబ్లీలో ఉంటుంది ఒక్క వస్తువు ఓటు వేస్ట్ చేయకండి ప్రజాశాంతి పార్టీని గెలిపించుకొని కన్నీరు తుడుచుకొని దీవెలు పొందండి ఆశీర్వాదాలు పొందండి అభివృద్ధి చేసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్